పెద్దపల్లి ఆర్డీఓ ఆదేశాల మేరకు అనుమతి లేకుండా అక్రమంగా మట్టి తరలిస్తున్న 8 లారీలను సీజ్ చేసి ఆధీనంలోకి తీసుకున్నట్టు పెద్దపల్లి తహసీల్దార్ తెలిపారు.
కమాన్పూర్ మండలం నుండి అనుమతులు లేకుండా మట్టి లారీలలో రవాణా చేస్తున్నారనే విషయాన్ని ఆర్డీఓ గారికి ఎవరో ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు రాఘవాపూర్ రోడ్ వైపు వెళ్ళగా 8 మట్టి లారీలు ఎలాంటి అనుమతి పత్రాలు వాళ్ళు చూపనందున వాటిని సీజ్ చేసి మా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఆ పత్రాలు పరిశీలించి తదుపరి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సంబంధించి మేము ఎలాంటి అనుమతులు ఇవ్వము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే ఇస్తారు. కానీ వీళ్ళ దగ్గర మాత్రం ఎటువంటి అనుమతులు వీళ్ళు చూపించలేదు. చట్ట ప్రకారం ఆర్డీఓ గారికి నివేదించడం జరుగుతుంది. వాళ్ళ పై అధికారుల సూచనల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటారు. అది ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చే అనుమతులు, ఆ అనుమతి పత్రంలో ఏ నిబంధనలు అయితే ఉంటాయో, అంటే ఎంత క్వాంటిటీ తీసుకెళ్ళొచ్చు, లేదా ఏ సమయం నుంచి ఏ సమయం మధ్యలో తీసుకెళ్ళొచ్చు, ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్ళొచ్చు, ఏ డేట్లో తీసుకెళ్ళొచ్చు, వాటిని నిబంధనలు ఉంటే ఆ నిబంధనల ప్రకారం మాత్రమే వాళ్ళు తీసుకెళ్ళవలసి ఉంటుంది. అక్రమంగా మట్టి తరలిస్తే మా సిబ్బంది, మా ఆర్ఐలు కానివ్వండి, ఇతర సిబ్బంది కానివ్వండి, పోలీస్ వాళ్ళు కానివ్వండి, అక్రమ మట్టి రవాణా అరికట్టడం కోసం నిరంతరం నిఘా పెట్టడం జరిగింది. ఏ వెహికల్ అయితే ఒకవేళ మా దృష్టిలో ఉంటే ఖచ్చితంగా దాన్ని సీజ్ చేయడం జరుగుతుంది, అనుమతి లేకుండా వెళ్తే.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.